Hi friends, welcome back to our channel. నేను మీ గౌతమి హిరణ్. మగ్గం వర్క్ చేసుకోవడానికి బ్లౌజ్ మార్కింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ 1 మీటర్ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. నేను ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ డ్రా చేస్తున్నాను కాబట్టి 1 మీటర్ అయితే సరిపోతుంది. మీకు ఎల్బో లెంత్ స్లీవ్స్ కావాలనుకుంటే కనుక 1.25 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే పడుతుంది. మీకు ఫ్యాబ్రిక్ పైన ఎక్కువ ముడతలు ఉంటే కనుక ఫస్ట్ ఐరన్ చేసుకుని నీట్గా పెట్టుకోండి. ఎందుకంటే మనం మార్కింగ్స్ అనేది గీసేటప్పుడు మళ్ళీ మార్కింగ్స్ అనేవి అటు ఇటుగా అయిపోతాయి అన్నమాట, పర్ఫెక్ట్గా రాదు. సో అందుకని చూసారు కదా, ఫుల్ క్లాత్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఫోల్డింగ్ అనేది కనిపిస్తుంది కదా మధ్యలోకి. సో సేమ్ అదే విధంగా హాఫ్ ఫోల్డ్ అయితే చేసుకోండి. అండ్ ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్స్, ఇంకోండి ఈ సైడ్ వచ్చేసి బ్యాక్ నెక్ అనేది నేను డ్రా చేస్తాను. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసాను. అండ్ ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఏమో రైట్ సైడ్కి వచ్చింది. అండ్ ఓపెన్స్ ఉన్న 2 ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్స్ ఏమో లెఫ్ట్ సైడ్లోకి వచ్చేలాగా పెట్టుకోండి. మనకి ఇక్కడ క్లాత్ అనేది అన్ఈవెన్గా ఉంటుంది కదా, సో దానికోసం నేను ఫస్ట్గా ఒక స్కేల్ విడ్త్లో నేను ఒక లైన్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. నేనైతే కనుక ఇక్కడ చాక్ పీస్ తీసుకున్నాను. మీరు లేదు అంటే ఫ్యాబ్రిక్ని మార్క్ చేసుకునే చాక్ పీస్ కూడా ఉంటుంది, సో దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసుకుంటున్నాను, డార్క్గా గీసుకుంటున్నాను. అంటే మనం ఓన్లీ సింగిల్ సైడ్ మాత్రమే డ్రా చేస్తున్నాం కదా. నేను ఇక్కడ బ్లౌజ్ మెజర్మెంట్స్తో మాత్రమే మార్కింగ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూడాలి. ఇదిగోండి, ఇలా ఒక టేప్ తీసుకుని బ్లౌజ్ లెంత్ అసలు ఎంత ఉందో చూస్తే కనుక నాకు ఇక్కడ ఎగ్జాక్ట్గా బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ ఉందన్నమాట. 14 ఇంచెస్ మనం ఇక్కడ ఎట్ సైడ్ అయితే ఫోల్డ్ ఉంది కదా, ఫోల్డ్ నుంచి స్ట్రైట్గా పైకి ఇదిగోండి ఈ విధంగా 14 ఇంచెస్ పెట్టట్లేదు, నేను ఇక్కడ 15 ఇంచెస్ పెడుతున్నాను. అంటే పైన షోల్డర్లోకి కొద్దిగా ఖర్చు పోతుంది, ఇంకొద్దిగా ఖర్చు కింద పార్ట్లోకి అనేది పోతుంది అనమాట. సో అందుకని నేను ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ స్ట్రైట్గా పైన మార్క్ అనేది ఒక చిన్న మార్క్ చేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత షోల్డర్ లెంత్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మినిమం 38 సైజ్ వాళ్ళకి, అంటే మన బస్ట్ సైజ్ ఏదైతే ఉంటుందో 38 సైజెస్ వరకు కూడా 5.5 ఉంటుంది అనమాట. ఇంక అంతకు మించి ఎక్కువ ఉండదు. 38 అబోవ్ వాళ్ళకైతే కనుక 6 లేదా 6.5 ఉంటుంది. ఇక్కడ కూడా మనము ఒక స్ట్రైట్ లైన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ బ్యాక్ నెక్ డెప్త్ అనేది ఎంత ఉందో మనం చూసుకోవాలి. నాకైతే కనుక ఇక్కడ 8 ఇంచెస్ వచ్చింది. ఇదిగోండి ఈ విధంగా చూసుకోండి. ఈ విధంగా చూసుకుంటే నాకు 8 ఇంచెస్ వచ్చిందనమాట. బట్ నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. అప్పుడు నేను 8.5 ఇంచెస్, ఇదిగోండి పైన షోల్డర్ దగ్గర మార్క్ చేసాం కదా, సో అక్కడి నుంచి కింది వైపుగా మనం 8.5 ఇంచెస్కి ఒక చిన్న మార్క్ అనేది చేసుకుంటున్నాను. నేను ఎక్కువ క్యాలిక్యులేషన్స్ అయితే ఏం చెప్పట్లేదు, చాలా తక్కువగా అండ్ ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం నెక్ విడ్త్ అనేది డ్రా చేసుకోవాలి.
ఇక్కడ నేను 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను.
మనం మొత్తం ఇక్కడ 5.5 డ్రా చేసాం కాబట్టి 2.5 తీసేస్తే మనకి ఇంకా 3 ఇంచెస్ అనేది ఉంటుంది అనమాట. ఆ 3 ఇంచెస్లో ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకు పోతే కనుక 2.5 అనేది మనకి షోల్డర్కి మిగులుతుంది. చూస్తున్నారు కదా, సో ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చుల్లోకి పోతుంది అనమాట. అటు నెక్ సైడ్కి కానీ లేదా ఇటు మనకి ఆర్మ్ హోల్ రౌండ్ ఉంటుంది కదా, అదే చంక రౌండ్కి మనకి ఖర్చులోకి అనేది పోతుంది అనమాట. ఇప్పుడు నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవడానికి మనం పైన 2.5 ఇంచెస్ డ్రా చేసాం కదా, సేమ్ అదే నెక్ డెప్త్ దగ్గర మనం మార్క్ పెట్టుకున్న చోటు దగ్గర నుంచి 2.5 ఇంచెస్ ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని దాని నుంచి పైన వైపుకి అంటే షోల్డర్ వైపుకి ఒక లైన్ గీసుకోవాలి. ఇలా ఒక బాక్స్ షేప్లో వచ్చేలాగా మనం డ్రా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఒక చిన్న కర్వ్ అయితే పెట్టుకొని ఇక్కడ ఫ్రీ హ్యాండ్లో మనం రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఫ్రీ హ్యాండ్తో డ్రా చేసుకోవాలి. టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇన్ కేస్ రాని వాళ్ళకైనా సరే మినిమం అర్థమయ్యేలాగా చెప్తున్నాను. అండ్ ఇదిగోండి ఇక్కడ ఫ్రీ హ్యాండ్తో డ్రా అయితే చేసేసుకున్నాను. మీకు నెక్ డెప్త్ కనుక ఇంకా పెద్దగా పెంచాలి అనుకుంటే నేను గీసిన లైన్ కంటే కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ కిందకి గీసుకోండి. లేదు దీన్ని తగ్గించాలి అంటే నేను గీసిన పైన వైపుకి అంటే మనకి బాక్స్ షేప్ ఉంది కదా, సో ఆ షేప్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి గీసుకోండి. నాకైతే కనుక ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ ఉందన్నమాట, సో అందుకనే నేను పెంచట్లేదు తగ్గించట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇది కూడా పెద్ద కష్టమేమి కాదు. 38 బస్ట్ సైజ్ ఉన్న వాళ్ళకి మినిమం 6 ఇంచెస్ లేదా 6.5 ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. 38 సైజ్ వరకు అంటే కనుక మనకి ఎం సైజ్ వస్తుంది అనమాట. ఇవన్నీ స్టాండర్డ్ మెజర్మెంట్స్. ఇన్ కేస్ మనకి బ్లౌజ్ లేకపోయినా కానీ మనం ఈజీగా ఇది డ్రా అయితే చేసుకొని వర్క్ అయితే చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడైతే 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. సో ఇదే విధంగా స్ట్రైట్ లైన్ పెట్టేసుకుని మనం ఒక 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి చెస్ట్ రౌండ్ అనేది కావాలి. చెస్ట్ రౌండ్ ఎలా మెజర్ చేసుకోవాలంటే మనకి 2 ఆర్మ్ హోల్స్ ఉంటాయి కదా, మన బస్ట్ సైజ్ రౌండ్ అనేది ఎలా తీసుకుంటాం అంటే 38, 32 అలా సైజెస్ తెలుస్తాయి కదా. సో అదే సైజ్ ప్రకారంగా బస్ట్కి పైన ఉండే చంక రౌండ్ అంటే ఈ చంక నుంచి ఆ చంక వరకు వచ్చే రౌండ్ని మనం చెస్ట్ రౌండ్ అనేసి అంటాము. ఇక్కడైతే కనుక నాకు 19.5 అలా వచ్చింది, బట్ నేను 20 తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా హాఫ్ చేసుకుంటే కనుక మనకి 10 ఇంచెస్ అనేది వస్తుంది అనమాట. నేను ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, సో దానికి ఎగ్జాక్ట్గా కలిసేలాగా నేను ఇక్కడ నుంచి అయితే పెట్టుకొని 10కి అనేది మార్క్ చేసేసుకుంటున్నాను.
చూసారు కదా, ఈ విధంగా మార్క్ అయితే చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కింద వేస్ట్ పార్ట్ అంటే బ్లౌజ్ ఎండింగ్ ఉంది కదా, కింద రౌండ్, ఇదిగోండి ఈ రౌండ్ని మనం వేస్ట్ పార్ట్ అనేసి అంటాము. ఇక్కడ నాకు 17.5 ఇంచెస్ వచ్చిందనమాట. దీన్ని మిడిల్లోకి చేసుకుంటే కనుక 8.9, 8.8 అలా వస్తుంది. సో ఇప్పుడు నేను కింద పార్ట్ గీసాం కదా ఆల్రెడీ స్కేల్తో, ఆ లైన్ మీద వచ్చిన ఈ మెజర్మెంట్ని ఒక చిన్న మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇది మనం స్టిచ్ చేసిన తర్వాత తీసిన మెజర్మెంట్ కాబట్టి ఇంకా డాట్స్కి కానీ లేదా ఖర్చుకి కానీ ఇంకా మనకి కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడైతే కనుక చంక కోసం నేను మార్కింగ్ చేశాను కదా, సో అవన్నీ ఇలాగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో మనకి 1.5 ఇంచెస్ దగ్గర ఒక చిన్న మార్కింగ్ పెట్టుకొని మనం చంక రౌండ్ కోసం 6 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో దాంట్లో హాఫ్ 3 ఇంచెస్ అనమాట. అక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఆ 3 ఇంచెస్ అలాగే ఈ కార్నర్లో పెట్టిన
1.5 ఇంచెస్.
ఇవన్నీ మొత్తం కనుక మనం ఇలా ఫ్రీ హ్యాండ్తో రౌండ్ షేప్ అనేది గీసేసుకుని ఇలా మనం చంక రౌండ్ దగ్గర నుంచి కిందకి అంటే మన వేస్ట్ పార్ట్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇదిగోండి కుట్టిన తర్వాత అయితే ఎలా వస్తుందంటే మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అంటే నేను ఇక్కడ కార్నర్ ఇప్పుడు గీసాను కదా, ఆ లైన్ ఎందుకు గీసానంటే ఇన్ కేస్ మనం ఓవరాల్గా బాడీకి వర్క్ చేయాలనుకుంటే కనుక అప్పుడు ఈ లైన్ అనేది యూజ్ అవుతుంది. లేదు అంటే కనుక మనం ఓన్లీ నెక్ రౌండ్స్ వరకు మాత్రమే వర్క్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ లైన్ అనేది మనం డ్రా చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ నేను గీసిన లైన్స్ అన్నీ కూడా కొద్దిగా చాక్ పీస్తో డ్రా చేసేసుకుంటున్నాను. అండ్ ఆపోజిట్ సైడ్లో దీన్ని టర్న్ చేసి దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకొని ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకోండి. లేదు కొద్దిగా అటు ఇటు అయితే కనుక మీకు మళ్ళీ నెక్ రౌండ్ అనేది పెద్దగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకుని ఎగ్జాక్ట్గా కరెక్ట్గా పట్టుకోండి. ఫోల్డింగ్ అనేది ఉంది కదా, సో కొద్దిగా అటు ఇటు అవుతుంది, బట్ ఎగ్జాక్ట్గా పట్టుకొని ఇలా టర్న్ చేసేసుకుని చూస్తున్నారు కదా, ఈ విధంగా టర్న్ చేసేసి కొద్దిగా చాక్ పీస్తో మనం మార్కింగ్స్ అనేది చేస్తాం కదా, సో ఆ మార్కింగ్ అంతా కూడా టర్న్ చేసిన సెకండ్ వైపుకి మనకి పడిపోతుంది అనమాట. దాని మీద కొద్దిగా ఇలా ప్రెస్ అయితే చేయండి, హ్యాండ్స్తో ప్రెస్ చేస్తే సరిపోతుంది. అందుకని నేను ఈజీగా ఉంటుందని చాక్ పీస్ తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ చాక్ పీస్ అయినా సరే మనకి ఇలాగే వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసేస్తే నెక్స్ట్ సైడ్కి కూడా పడిపోతుంది. అండ్ ఈ వీడియో అయితే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే కనుక అస్సలు అర్థం కాదు. అండ్ లాస్ట్ వరకు కూడా ఈ వీడియోని అయితే చూడండి. చూసారు కదా, మనకి నెక్ అయితే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో వచ్చేస్తుంది అనమాట.
నార్మల్గా మీకు చూపిస్తున్నాను కాబట్టి నాకు ఇంత టైం పట్టింది, లేదంటే కనుక నేను మినిమం ఒక 5 minutes 6 మినిట్స్లో మొత్తం అంతా కరెక్ట్గా డ్రా చేసేసుకుంటాను. ఇవన్నీ మనకి లైట్గా వచ్చాయి కదా, సో అవన్నీ కూడా మనం ఇలా డార్క్ చేసుకోవాలి. ఒక సైడ్కి అయితే నెక్ అనేది మార్కింగ్ చేసేసాం కదా, ఇప్పుడు సెకండ్ వైపుకి అంటే నెక్ ఏదైతే ఉందో దానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న వైపుకి మనం మళ్ళీ హ్యాండ్స్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, అటు ఇటుగా కొద్దిగా ఖాళీ వదిలేసి నేను లైన్ అనేది డ్రా చేసుకున్నాను. అంటే ఈ ఒక్క ప్లేస్లోనే మనకి ఒక హ్యాండ్ అనేది వస్తుంది అనమాట. అటు ఇటు ఎందుకు వదిలానంటే మనకి ఖర్చుల్లోకి కావాలి కదా, సో అందుకని వదిలేసాను. ఇక్కడ లైన్ అనేది డ్రా చేశాను కదా, సో ఎగ్జాక్ట్గా మన హ్యాండ్ అనేది ఎంత మెజర్మెంట్ ఉందో ఆ మెజర్మెంట్ అనేది మనం ఇక్కడ డ్రా చేసుకోవాలి. అండ్ హ్యాండ్ ఏదైతే ఫోల్డింగ్ పడుతుందో సో ఆ ఫోల్డింగ్ని ఇటువైపు ఉంది కదా మన రైట్ సైడ్కి ఉన్న ఫోల్డింగ్, మీరు ఎగ్జాక్ట్గా గుర్తుపెట్టుకోండి. సో ఇదే మీకు బండ గుర్తు అనమాట. ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్స్ రెండు కలిసేలాగా పెట్టుకుని మీరు డ్రా అయితే చేసుకోండి. ఇక్కడ నేను ఎగ్జాక్ట్గా హైట్ తీసుకుంటున్నాను, అలాగే ఇంకొక 0.5 ఇంచ్ అనేది నేను పైకి కూడా గీస్తున్నాను. అంటే మనకి ఖర్చులోకి వెళ్తుంది కదా, ఎలాగో కొద్దిగా కింద అనేది క్లాత్ వదిలాం కాబట్టి కిందకి ఖర్చు పోయినా పైన కూడా మనం ఖర్చు అనేది తీసుకొని ఇదిగోండి ఇలా కార్నర్లోకి నార్మల్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. సో వచ్చిన లైన్ని ఇందాక ఆల్రెడీ మనం మార్క్ చేసాం కదా హ్యాండ్ హైట్, సో అక్కడికి ఎగ్జాక్ట్గా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ డ్రా చేసింది ఫ్రంట్ సైడ్ హ్యాండ్కి వస్తుంది అనమాట. అంటే చంక రౌండ్ ఉంటుంది కదా, ఫ్రంట్ సైడ్ అయితే మనకి డెప్త్ ఉంటుంది, బ్యాక్ సైడ్ డెప్త్ ఉండదు. ఇంకా పైన గీసింది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్కి వెళ్తుంది. దీన్ని మళ్ళీ ఆపోజిట్ సైడ్లో మనం ఇలా పెట్టేసుకుని స్ప్రెడ్ చేసుకుంటే కనుక మార్కింగ్ పడిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక సైడ్ మాత్రమే లోతుగా తీయండి, ఇంకొక సైడ్ లోతుగా తీయొద్దు. దానికి దీనికి 0.5 సెంటీమీటర్ గ్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకొక హ్యాండ్ అనేది మీకు డ్రా చేసి చూపిస్తున్నాను. అంటే నేను ఇందాక ఫ్రీ హ్యాండ్తో కర్వ్ అనేది గీసేసాను కదా, సో దాన్ని ఎలా గీసాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అని చూస్తున్నారు కదా, ఇక్కడ సేమ్ ఇందాకలాగే మనం హైట్ అనేది తీసేసుకుని హ్యాండ్ ఇదిగోండి ఈ విధంగా హైట్ అనేది ఎగ్జాక్ట్గా తీసుకోండి. అండ్ 0.5 సెంటీమీటర్ పైకి ఖర్చులోకి అనేది వదిలేసుకోండి. ఇక్కడ తీసిన హ్యాండ్ రౌండ్ ఎలా వస్తుంది అంటే మీకు చంకకి మధ్యలోకి ఉంది కదా, సో అక్కడ ఒక చిన్న మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా అంటే చాలా ఈజీ. నార్మల్గా మెజర్మెంట్స్ పెట్టుకుని అవి పెట్టుకుని ఇవి పెట్టుకుని చాలా పెద్ద హెడేక్ అనమాట. సో అందుకని మీ అందరికీ అర్థం కావాలని చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను. అండ్ ఇది ఓన్లీ బోర్డర్స్ వరకు స్టిచ్ చేసుకునే డిజైన్స్కి మాత్రమే యూజ్ అవుతుంది. ఫుల్ ఓవరాల్గా వర్క్ చేసుకోవాలంటే దాన్ని ఎగ్జాక్ట్గా ఎలా డ్రా చేయాలనేది మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ అనేది డ్రా చేస్తాను. మనకి బ్యాక్ నెక్ ఏదైతే ఉందో సో దానికి పైన మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వస్తుంది అనమాట. లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఇక్కడ డ్రా అయితే చేసుకోండి. నాకు ఇక్కడ 6 ఇంచెస్ అనేది వచ్చిందనమాట. 6 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. అడ్డంగా ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకుని ఆ నెక్ రౌండ్ ఎంత ఎగ్జాక్ట్గా ఉందో అక్కడికి పెట్టేసుకొని ఒక మార్క్ పెట్టుకొని అక్కడికి రౌండ్ షేప్ అనేది మనం ఎగ్జాక్ట్గా డ్రా అయితే చేసేసుకోవాలి. మనకి కింద షేప్ పట్టి తీసేసి మనం ఇక్కడ డ్రా అయితే చేసుకోవాలి. షేప్ పట్టికి ఎలాగో క్లాత్ అతుకుతారు కదా, సో మనకి కొద్దిగా గ్యాప్ ఉండేలాగా అయితే గీసుకోండి. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.